ఈ నెల పద్నాలుగున థియేటర్లలో రిలీజ్ అయిన ఉత్సవం సినిమా ఆడియన్స్ను ఆకట్టుకుంది. ముఖ్యంగా చాలామంది సీనియర్ నటీనటులు ఇందులో తమ పెర్ఫార్మెన్స్లతో ఇరగదీశారు. ప్రకాష్ రాజ్, నాజర్, రాజేంద్ర ప్రసాద్, బ్రహ్మానందం, ali, ప్రేమ, ఎల్బి శ్రీరామ్, ఆమని, సుధా వంటి నటీనటులు ఇందులో కీలక పాత్రలో పోషించారు. అలానే రెజినా కాసాండ్రా, అనీష్ కురివిల్లా, ప్రియదర్శి, దిలీప్ ప్రకాష్ కూడా ఇందులో ప్రముఖ పాత్రలు చేశారు. అయితే తాజాగా ఈ సినిమా సక్సెస్ మీట్ నిర్వహించింది మూవీ టీం. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో కమెడియన్ ali కూడా పాల్గొన్నారు. దీంతో తన డ్రీమ్ రోల్ సహా పలు విషయాలపై ప్రెస్ అడిగిన ప్రశ్నలకి ఆయన సమాధానం ఇచ్చారు. విలన్ రోల్ చేయాలనుంది. ఇన్నేళ్ల కెరీర్లో ఎన్నో విలక్షణ పాత్రలు చేశారు కదా, ఇంకా ఆ పాత్ర చెయ్యాలి అని ఏదైనా ఉందా అని అడిగితే ali ఇంట్రెస్టింగ్ ఆన్సర్ ఇచ్చాడు. విలన్గా నటించాలనేది నాకు ఎప్పటినుంచో ఉన్న కోరిక. కానీ నేను సీరియస్గా డైలాగ్ చెప్పినా అసలు స్క్రీన్పై కనిపిస్తేనే ప్రేక్షకులు నవ్వుతారు. అందుకే వేరే భాషలో విలన్గా పాత్ర పోషిస్తే అక్కడి ఆడియన్స్ అంగీకరిస్తారేమో అనే ఆలోచన ఉంది. ఉదాహరణకి జైలర్ సినిమాలో విలన్గా నటించిన వినాయక్ను బయట చూస్తే బాబు పక్కకెళ్ళు అంటాం. కానీ రజనీకాంత్ పక్కన ఆయన నటిస్తుంటే చూసి భయమేసింది. ఎలాంటి బాడీ పర్సనాలిటీ లేకపోయినా నా అంత హైటే ఉన్నప్పటికీ ఆయన చాలా బాగా నటించాడు. అలాంటి పాత్రలు చేయాలని ఉంది అంటూ ali అన్నాడు. ఇక ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో ఇప్పుడు అనుబంధం ఎలా ఉందనే ప్రశ్నకి కూడా ali సమాధానం ఇచ్చారు. మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉంది. ఆయనతో కలిసి నటించే అవకాశం వస్తే తప్పకుండా చేస్తాను అంటూ ali బదులిచ్చారు. ఇటీవల ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో ali వైసీపీ తరపున ప్రచారం చేసిన సంగతి తెలిసిందే. చాన్నాళ్లుగా వైసీపీలో ఉన్న ali ఇటీవలే పార్టీతో పాటు రాజకీయాలకి కూడా గుడ్ బై చెప్పేశారు. ఇక రాజకీయాల్లోకి వెళ్ళనని, సినిమాల్లోనే కొనసాగుతానని అన్నారు. కానీ వైసీపీలో ఉండగా ali ని జనసేన ఫ్యాన్స్, అభిమానులు దూషించారు. అయినా కానీ వైసీపీలోనే ఆ సమయంలో కొనసాగారు. అందుకనే తాజాగా పవన్ కళ్యాణ్తో రిలేషన్ ఇప్పటికీ అలానే ఉందా అంటూ రిపోర్టర్లు అడిగారు.